ప్రతివాడు మా రాష్ట్రం బాగుపడలేదు, ఎందుకు బాగుపడుద్ది? మనకు ఎక్కడుంది ఆ రైట్ బాగుపడదని అడగటానికి? ఏ ప్రభుత్వాన్ని అడిగే రైట్ మనకు లేదు. ఎందుకంటే డబ్బులు తీసుకుంటున్నారు, మనం వాళ్ళు సంపాదించుకోవడానికి టెండర్ వేసుకున్నారు, గెలిపించాం, వాడు సంపాదించుకుంటున్నారు. రోడ్లే లేదు, కరెంట్ లేదు, నీళ్లు లేవు. ఎందుకంటే వాడి వ్యాపారం వాడు చేసుకుంటాడు. ఈ ఇంగిత జ్ఞానం తెలిసి కూడా తప్పులు చేస్తున్నారు చూసారా. మనల్ని ఎవ్వరు బాగు చేయలేరు, తెలుగు వాళ్ళని ఎవ్వడు బాగు చేయలేడు. ఖచ్చితంగా చెప్తున్నా, ఎవడు బాగు చేయలేడు. వాడు ఎవడన్నా కానీ చొక్కా పట్టుకునే పరిస్థితి రావాలా రాజకీయ నాయకుడిని. సేవ చేయనప్పుడు సేవ చేసిన వాడిని పూజిద్దాం, వాడి కాళ్ల మీద రోజు పాదపూజ చేద్దాం. నువ్వు దయచేసి డబ్బులు తీసుకోకండి రా బాబు, డబ్బులు తీసుకోకండి రా బాబు. ఇదొక్కటే నేను అడిగేది ప్రజల్ని. డబ్బులు తీసుకోకుండా మీరు నిలబడండి, చొక్కా పట్టుకోవడానికి ఫస్ట్ నేను వస్తా ఎవరినైనా సరే. డబ్బులు తీసుకోకుండా మీరు ఓటేయండి, చొక్కా పట్టుకునే పొజిషన్ నాకు వదిలేయండి, నేను పట్టుకుంటా. మీరు డబ్బులు తీసుకుంటా మా ఊరు బాగుపడలేదు, మా రాష్ట్రం బాగుపడలేదు, మా దేశం బాగుపడలేదు, బొక్క బాగుపడుతుంది, ఎందుకు బాగుపడుతుంది? మీరు వ్యాపారస్తులకి ఇచ్చేస్తున్నారు రాష్ట్రాన్ని. అటువంటిప్పుడు అడిగే హక్కు మనకు లేదు. ఆకలైనప్పుడు ఇంత తింటాం కదా, ఇంగితం లేదా మనకి? ఇంగితం లేదా? ఎవడు వాడు ఒక్కడు, వాడి చుట్టూ ఒక ఇరవై మంది ఉంటారు. మనం ఎంతమంది? ఒక వార్డులో యాభై యాభై వేల మంది ఉంటారు జనాభా. పోయి చొక్కా పట్టుకోవడం ఎంతసేపు వాడిని? ఏం పీకుతాడు వాడు? వాడి పది మంది ఏం పీకుతారు వెనకాల? ఈవెన్ పోలీస్ వ్యవస్థ అయినా సరే ప్రశ్నించాలి మనం. మన కోసమే కదా వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ప్రశ్నిస్తాం. దయచేసి మారండి అయ్యా, ప్రపంచం మారుతుంది. మనం ఒక్కళ్ళమే, తెలుగు వాళ్ళే మరీ దరిద్రంగా తయారవుతున్నారు, దరిద్రంగా తయారవుతున్నాం మనం. ఎందుకు ఎందుకు తీసుకోవాలి వాడి దగ్గర డబ్బు? వాళ్ళకి అడగాల్సింది మనకు కావాల్సిన వాటి గురించి అడగాల. అవి వదిలేసి ఎంతసేపు మా వాడు, మనోడు, మా కమ్మోడు, మా కాపుడు, మా రెడ్డోడు, మా వాళ్ళు, మా బీసీలు, మా ఎస్సీ, ఇదే గోల తప్పితే ఏ రోజైనా చంద్రబాబు నాయుడు ఎవరికైనా ఫీజులు కట్టాడా వచ్చి ఆ కులం వాళ్ళకి? జగన్మోహన్ రెడ్డి ఆ కులం వాళ్ళకి ఎవరికైనా ఫీజులు కట్టాడా? పవన్ కళ్యాణ్ ఎవరికైనా కట్టాడా ఆ కులం వాళ్ళకి? ఎవరికి ఎవరు కట్టడు. ఎవడు ఫీజులు ఆడే కట్టుకోవాలా, ఎవడు గడ్డి వాడే తినాలా, ఎవడు ముద్ద ఆడే కడుక్కోవాలా, ఎవడు రాడు. ఇక్కడ మీ హక్కుల్ని కోల్పోతున్నారు, మన హక్కుల్ని కోల్పోతున్నాం. వాడికి అమ్ముడు పోయి కోట్ల రూపంలో వాడికి అమ్ముడు పోయి మన హక్కుల్ని కోల్పోతున్నాం. దానివల్ల మీ బిడ్డల జీవితాలను నాశనం చేస్తున్నారు, మీ మనవాళ్ళ జీవితాలను, రాబోయే తరాల జీవితాలను నాశనం చేస్తున్నారు. ఆలోచించుకోండి.